Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna boyapati srinu వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న నాలుగవ చిత్రం akhanda two. Akhanda మూవీకి ఈ మూవీ సీక్వెల్ అనమాట. ఈ మూవీపై హైప్ ఏ స్థాయిలో ఉందో మనకందరికీ తెలిసిందే. ఈ మూవీ వచ్చేసి డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. balakrishna యొక్క మొట్టమొదటి చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతున్న చిత్రం akhanda టూనే. అయితే ఈ మూవీకి సంబంధించి అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి అందరూ ఎంతో ఆశగా వెయిట్ చేస్తున్న సమయంలో, ముఖ్యంగా ఈ దీపావళి పండుగ సందర్భంగా అప్డేట్ వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. వాటికి తగ్గట్టుగానే ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ మూవీకి సంబంధించిన సెకండ్ teaser బ్లాస్టింగ్ రోర్ అంటూ ఒక సెకండ్ టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారన్న విషయంపై ఒక క్లారిటీ అయితే ఇచ్చేసారనమాట. అఫీషియల్ పోస్టర్ ద్వారా అనౌన్స్ అయితే ఇచ్చేశారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలకి బ్లాస్టింగ్ రోర్ అంటూ సెకండ్ టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఒక నిమిషం పాటు ఉండే నిడివి అంట ఆ టీజర్ వచ్చేసి. మరి చూడాలి ఆ టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తుంది అనేది. అయితే అఘోర పాత్రకు సంబంధించిన టీజర్ని అయితే చూసాం. ఇప్పుడు మురళీకృష్ణ పాత్రకు సంబంధించిన teaser రిలీజ్ చేయబోతున్నారన్న టాక్ అయితే వినిపిస్తుంది. Akhanda మూవీకి వచ్చేసి ఫస్ట్లో మురళీకృష్ణ పాత్రకు సంబంధించిన టీజర్ని రిలీజ్ చేశారు. ఆ తర్వాత అఘోర పాత్రకు సంబంధించిన టీజర్ని అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు akhanda two చిత్రానికి వచ్చేసి అఘోర పాత్రకు సంబంధించిన టీజర్ని మనం చూసాం. ఇప్పుడు మురళీకృష్ణ పాత్రకు సంబంధించిన టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఆ టీజర్లో balakrishna యొక్క మాస్ యాక్షన్తో పాటు తనదైన స్టైల్లో ఆడియన్స్ని మెప్పించే పవర్ఫుల్ డైలాగ్స్ కూడా డైలాగ్స్ కూడా ఉంటుందట. boyapati srinu యొక్క మాస్ యాక్షన్ సీన్స్ కూడా మనం ఆ టీజర్లోనే చూడబోతున్నాం. ఇక బీజిఎం గురించి స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఓజీతో అద్భుతమైన బీజిఎం ఇచ్చిన తమన్ akhanda two కోసం ఇంకా ఎలాంటి బీజిఎం ఇస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. బాక్సులు బద్దలైపోవటం ఖాయం థియేటర్లో. మరి చూద్దాం ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ కాబోతున్న బ్లాస్టింగ్ రోర్ యొక్క teaser, akhanda two యొక్క teaser, సెకండ్ teaser ఏ విధంగా ఆడియన్స్ని మెప్పిస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.